హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం 9 తండ గ్రామంలో ఉన్నాము. సో వచ్చేసి స్వామి నమస్కారం స్వామి.
నమస్తే స్వామి.
మీ పేరు స్వామి?
వీరన్న స్వామి.
వీరన్న. ఇంటి పేరు స్వామి?
తేజావతి.
తేజావతి వీరన్న. 8 రోజుల క్రితం డబుల్ఎస్3జి యాక్సెస్ పొడి ఈ రెండు కలిపి స్ప్రే చేయడం జరిగింది. సో చూడండి ఆయన తోట ఎలా వచ్చిందో, మంచి గ్రోతింగ్ తోటి ప్లస్ వెనక ముడత ముందు ముడత ఇగురు మంచిగా ఏది చెట్టు చూడండి బుట్ట లెక్క మంచిగా కమ్మేసిందండి. అంటే 8 రోజుల్లో ఇలా కమ్మేసింది. చూడండి, ఇగో చూడండి అండి ఇగురు చూడండి ఎలా వచ్చిందో. ఇగురు చూడండి, ఇలా చూడు, ఇలా వస్తున్నాయండి చెట్లు. సో చూడండి ముడత చూడండి, చెట్లు చూడండి, ఆకులు చూడండి ఎంత మృదువుగా ఎంత స్మూత్గా చూడండి, కింద ముడత కూడా లేదు. పూతలు చూడండి, ఇలా ఉన్నాయి పూతలు.
SSS3Gను యాక్సెస్ పొడి కొట్టిన తర్వాత 8 రోజులు 9 రోజులకి రిజల్ట్ ఎట్లా ఉంటుందండి తోట.
ఎనిమిదో
8 రోజులు 9 రోజులకి ఇట్లా ఆకులు మొద్దుబారిన తర్వాత ఎరుపు కూడా పోయిద్ది, మంచిగా ఉంటుందండి. కొద్ది ముదరాలండి ఆకు ముదిరిన తర్వాత మంచిగా ఉంటుందండి ఇంకా ఇగురు.
చూడండి ఎలా కమ్మేసిందో, 8 రోజులనే ఇలా వచ్చేసిందండి తోట. ఇంతకుముందు ఆయనది తుఫాను వచ్చేసి మొత్తం చెట్లు కింద పడి జలి జలి అయ్యి ఎరిపోయి పండాకులు బాగా పండాకులు అయ్యి ఆకులే కనపడలేదండి ఈ తోటకి ఇంతకుముందు. ఇప్పుడు 8 రోజులు ఆ మందు కొట్టిన తర్వాత ఇలా వచ్చిందంటే ఇవాటికి 8వ రోజు దీని రిజల్ట్ చూడండి. పేను బంక కానీ, మన పచ్చదోమ కానీ, తెల్లదోమ కానీ, పురుగు కానీ ఏదైనా సరే పోయి నీట్గా ఇంత మంచిగా నీట్గా ఏది గ్రీన్గా చూడండి ఆకు ఎలా కనపడుతున్నాయో, ఎంత ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా ఉందండి ఈ మందు రిజల్ట్.